Hi hello welcome to Star News Telugu. Andhra Pradesh ఖజానా ఫుల్ జోష్ లో ఉంది. తాజాగా కాగ్ వెల్లడించిన లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో అంచనా వేసిన పన్నుల రాబడిలో ఇప్పటికే సగం వరకు కూడా రాష్ట్ర ఖజానాకైతే చేరాయి. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం ఒక లక్ష అరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్ల రాబడిని అయితే అంచనా వేశారు. అయితే అక్టోబర్ చివరి వరకు ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ పదిహేడు కోట్లు రాష్ట్ర ఖజానాకైతే చేరాయి. ఇక ఈ ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పన్నుల రాబడికతో పాటు పన్నేతర రాబడి, కేంద్రం నుంచి వచ్చిన గ్రాంట్లు కలిపి మొత్తం ఆదాయం తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లకైతే చేరింది. అంటే ఇది ఏడాది మొత్తానికి వేసిన అంచనాలో నలభై రెండు పాయింట్ సున్నా నాలుగు శాతం కావడం అయితే గమనార్హమే. మరి అప్పులతో పాటుగా ఇతర మూలధన వసూలు కూడా కలిపితే ఏడు నెలల్లో ఒక లక్ష యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై కోట్ల రాబడి అయితే వచ్చింది. మరి ఇదంతా ఇలా ఉంటే ఈ ఆర్థిక సంవత్సరాలలో ఏడు నెలల్లోనే దాదాపుగా సగం రాబడి సాధించడం అయితే విశేషమనే చెప్పాలి. బడ్జెట్ అంచనాలతో పోలిస్తే వస్తు సేవల పన్ను అంటే జిఎస్టి వసూళ్లతోటి యాభై రెండు పాయింట్ నలభై తొమ్మిది శాతం, అమ్మకపు పన్నులో నలభై తొమ్మిది పాయింట్ పది శాతం, కేంద్ర పన్నులో యాభై ఆరు శాతం వాటా అయితే సాధించింది ఆంధ్రప్రదేశ్. పన్నుల రాబడిలో జోరుతో పాటుగా అప్పుల్లో కూడా ఏపీ దూసుకెళ్తోంది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల వరకు నికర అప్పు తీసుకుంటామని కూడా బడ్జెట్ అంచనాల్లో అయితే పేర్కొంది ఏపీ. కానీ ఏడు నెలల్లో అందులో అరవై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు మాత్రమే తీసుకుంది. ఈ ఈ మేరకు కాగ్ గణాంకాలు కూడా వెల్లడించాయి. అయితే రాష్ట్రంలో మౌలిక సదుపాయాలపైన దృష్టి సారించిన కూటమి ప్రభుత్వం ఏడు నెలల్లో ఆస్తులను కూడా సృష్టించేందుకైతే పదమూడు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు అయితే ఖర్చు చేసింది. ఇది బడ్జెట్ అంచనాలతో దాదాపు ముప్పై ఐదు శాతం. మరి అయితే రెవెన్యూ ఖర్చులను కూడా ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల కోట్లుగా కూడా పేర్కొన్నారు. అంటే రాబడి అంచనాల కంటే కూడా ఖర్చు ఎక్కువగా ఉందన్నమాట. రెవెన్యూ లోటు ఏడాది అంచనాలతో పోలిస్తే ఇప్పటికే నలభై నాలుగు శాతం అధికంగా ఉండటం అయితే గమనార్హమే. మరి ఇక ఈ ఏడాది జిఎస్టి వసూలు రూపాయలు ఐదు యాభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు వస్తాయని కూడా అంచనా అయితే వేశారు. అయితే ఏడు నెలల్లోనే ముప్పై వేల నూట డెబ్బై కోట్లు అయితే వచ్చాయి. ఇక స్టాంపులు రిజిస్ట్రేషన్ల పేర్ల పైన ఆరు వేల రెండు వందల ఇరవై ఏడు, భూమి శిస్తు పైన తొంభై ఎనిమిది కోట్లు, అలాగే అమ్మకపు పన్నుల పైన పదివేల రెండు వందల నలభై తొమ్మిది కోట్లు, ఇక ఎక్సైజ్ డ్యూటీల పైన తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు, కేంద్ర పన్నులో వాటాగా ఇరవై మూడు వేల పదిహేడు కోట్లు అయితే ఇతర పన్నులు సుంకాలు కలిపి మొత్తంగా ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు అంచనాలకు అయితే ఉన్నాయి. ఏడు నెలల్లో మూడు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు అయితే రాష్ట్ర ఖజానాకైతే చేరింది. ఇక మరింత లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.